అడ్డుపడి ఉండడం వేరు సార్, పోరాటం వేరు సార్.
ఏది పోరాటమే, పోరాటం రాజీనామా చేస్తే మేమేనా ఎన్డీఏలో భాగస్వామా మీరు రాజీనామా చేయడానికి?
ఏం చేశారు?
వాళ్ళు ఏమంటారంటే
అందుకే అండి మీ ఎన్డీఏలో భాగస్వామా మీరు రాజీనామా లేదు, మా 10 మంది ఎంపీలు రాజీనామా చేస్తే ఎన్డీఏ ప్రభుత్వం పడిపోతా. నేను ఇప్పుడేమి ఎమ్మెల్యేని కానీ ఎంపీని కానీ రాజీనామా చేయమని అడగలేదే. నేను అడిగానా రాజీనామా చేయమని? వాళ్ళు చేస్తాను కానీ నేను చేస్తే ఉపయోగం ఉందని చెప్పాను.
మీరు తీసుకుంటారు సార్,
కూటమి ప్రభుత్వం వచ్చిన 50 రోజుల లోపలనే ముఖ్యమంత్రి స్టీల్ మంత్రిని తీసుకొచ్చాము. గతంలో ఇప్పుడు స్టీల్ మంత్రి వచ్చిన దాఖలాలు లేవు, మేము తీసుకొచ్చాము, మా ప్రయత్నం మేము చేస్తున్నాం చెప్తున్నాం.
ఏం బాబు ఏం అమాయకంగా మాట్లాడతావు? స్టీల్ మంత్రి వచ్చి ఏం చెప్పాడు?
చేయనని చెప్పారు.
చేయనని చెప్పాడా? నా అభిప్రాయం నేను ప్రధానమంత్రిని అడిగి చెప్తానని చెప్పాడు. ప్రధానమంత్రిని అడిగాడు, నిన్న వచ్చి రెండో ఫర్నిస్ మూసాడు. ప్రధాని ఏం చెప్పాడు స్టీల్ మంత్రి? మంత్రి వచ్చాడు, నేను వచ్చాను చూశాను, మీ ఇంటికి వచ్చాను, కాఫీ తాగినట్టు కాదు కదా.